Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ మేమైతే మొన్న ఫంక్షన్కి అయితే వచ్చిన gifts అయితే ఓపెన్ చేస్తున్నాం. unboxing వీడియో అడిగారు కదా, ఇక అయితే చేద్దాం అనేసి ఇప్పుడైతే టైం కుదిరింది మాకైతే. ఇన్ని రోజులు అయితే చుట్టాలు ఉండే, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిర్రు. ఇక సరే ఇప్పుడైతే ఫ్రీ అయినాం కదా అనేసి ఇక చేద్దాం అనేసి ఓపెన్ అయితే చేస్తున్నాం. ఇక ఫస్ట్ ఫస్ట్ అయితే మా అంజలి అయితే ఓపెన్ చేస్తుంది. తీద్దాం బాబా, ఇట్లా తీయంజలి.
అరే వీకరా అదే దయ్యం.
మళ్ళీ ఓకే కవర్స్ ఉంటే మళ్ళీ ఓకే ప్యాక్ చేసి ఇస్తావా?
నీకు
మళ్ళా
వీకు.
మెల్ల మెల్ల.
జరుగు
చూపెట్టు.
ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ ఫస్ట్ అయితే రాధాకృష్ణుడి అయితే వచ్చింది. ఎవరిది?
డాడీ కంపెనీకి
మా మామయ్య వాళ్ళ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చింది. ఇదైతే బాగుంది, డబల్ షైనింగ్ ఇస్తుంది ఇది. ఫ్రెండ్స్ ఇదైతే మానసక వాళ్ళు అయితే తీసుకొచ్చారు, అమ్ములు వాళ్ళు. ఆగు వరుణ్, నువ్వు జరు పక్కకి. ఫ్రెండ్స్ ఇదైతే మానసక వాళ్ళు అయితే ఈ స్టీల్ డబ్బా సెట్ తీసుకొచ్చింది మానసక. Thank you మానసక. ఈ సెట్ వచ్చినాయి అన్ని 4 బాక్సెస్ 5 పీసెస్ వచ్చినాయి ఇవైతే. Rider మల్లేష్ వాళ్ళు బాలమణి ముచ్చట్లు ఏం తీసుకొచ్చిందో నాకైతే తెలియదు. మానసకైతే చెప్పింది ఇవైతే తీసుకొచ్చినాయి నీకోసం అనేసి. ఇక బాల వాళ్ళు ఏం తీసుకొచ్చారో నాకు తెలియదు, సర్ప్రైజ్ ఇది.
అదే
ఇదైతే బాక్స్ అయితే పెద్దగా ఉంది, ఏముందో తెలియదు. కుక్కర్ ఉంది, కుక్కర్ తీసుకొచ్చారు బాల వాళ్ళు అయితే. బాలమణి ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం 3 వచ్చినాయి సెట్ తీసుకొచ్చింది. Thank you Mallesh అన్న, Balu, thank you so much. మానసకైతే steel డబ్బా తీసుకొచ్చింది, బాలు వాళ్ళు అయితే కుక్కర్ తీసుకొని వచ్చారు. ఇది 3 పీసెస్ వచ్చినాయి ఇవైతే సెట్ తీసుకొచ్చింది. ఇంకా ఒకటి రస్తకదైతే బాకీ ఉంది. రస్తకైతే ఇది తీసుకొచ్చింది ఫ్రెండ్స్, మాకైతే డిషెస్ తీసుకొని వచ్చింది. Thank you రస్తక సీనన్న, thank you so much.
అయితే మా బావ తీసుకొచ్చిండు. వస్తుంటే షాపుల్లో అయితే నచ్చిందంట, ఇక తీసుకొని వస్తా అనేసి తీసుకొని వచ్చింది. ఇది ఏముందో నాకు తెలియదు.
అలా చెప్పారు.
మేము ఫ్రెండ్స్ కదా, పంపిరు నీకు పంపి చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మా బావ తీసుకొచ్చి, మా అక్క మా బావ తీసుకొని వచ్చారు. ఎదురుగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనేసి మా బావకి ఆలోచన వచ్చిందంటే ఇక చూడంగానే నచ్చిందని తీసుకొని వచ్చింది. Thank you అక్క బావ. ఫ్రెండ్స్ ఇదైతే మా రాజేశ్వర ఫ్రెండ్స్ అయితే ఇక్కడ మన బస్తీలో ఉన్న వాళ్ళైతే తీసుకొచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఏరియాలో ఉన్న వాళ్ళైతే అందరు కలిసి అయితే తీసుకొని వచ్చారు. ఇది ఇట్లా గణేష్ ఉంది. ఇది ఎవరి పేరు?
రెడీ.
ఇది ఏది తీసినాం? ఇదా?
బాలే.
అరుణ్ సింగ్.
ఇది అక్షయ్ తీసిండు. అక్షయ్
రెడీ.
निकालो, ऐसे निकालो.
ఫ్రెండ్స్ చూడండి, గణపతి అయితే వచ్చింది, బాగుంది. ఇది ముంగల పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. గణేష్ అయితే మా మామయ్య వాళ్ళ కంపెనీ ఇచ్చింది ఇది. ఫ్రెండ్స్ ఇవైతే రాజేశ్వర స్కూల్ వాళ్ళు అయితే తీసుకొచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే స్కూల్ వాళ్ళు మొత్తం స్కూల్లో ఉన్న వాళ్ళ డ్రైవర్స్ అందరు కలిసి రాధాకృష్ణుంది గణేషుని అయితే తీసుకొచ్చారు.
అన్ని గణేష్.
ఫ్రెండ్స్ ఇక ఇవాళ అయితే ఇక మా గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసినాం. ఇవన్నీ గిఫ్ట్స్ అయితే ఈ సైడ్ అయితే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఏమంటారు స్కూల్ అంటున్నా ఆఫీస్ వాళ్ళు అయితే తీసుకొచ్చి సార్ వాళ్ళు వాళ్ళ ఆఫీస్లో ఉన్న వాళ్ళంతా. ఇవైతే ఇక ఇక్కడ స్కూల్ నుంచి వచ్చినాయి. ఇక్కడ అయితే ఇక ఈ మూడు అయితే సెట్ అయితే ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం కలిసి తీసుకొని వచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే మా unboxing వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మంజలిని అయితే మంజలి నెత్తి మీద అయితే ఒక గంట కొట్టండి.